మరితో <tastem Elegan. kritic thrust> <mainland them> చూడు మనోజ్ఞ మీకు బాలేక కళ్ళు తిరిగి పడిపోతున్నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మాకు ఇది కూడా నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మా దగ్గర ఉంది అనేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొని వెళ్తున్నారు ఒకసారి చూడండి ఇది సిచ్యువేషన్

Justice, we want. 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 Justice, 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 చూడు మనోజ్ మీకు బాలేక కళ్ళు తిరిగి పడిపోతున్నా హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలంటే మాకు ఇదిగో నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకుని వెళ్ళాం అంటే మా దగ్గర ఉంది అనేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొని వెళ్తున్నారు ఒకసారి చూడండి ఈ సిచ్యువేషన్ అమ్మాయికి ఏదన్నా అయితే ఎవరు మా అందరి బాధ్యత ఎవరు తీసుకునేది

చూడు మనోజ్ఞ మీకు పాలాక కళ్ళు తిరిగి పడిపోతున్నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మాకు ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మా దగ్గర ఉంది అనేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొని వెళ్తున్నారు ఒకసారి చూడండి ఈ సిచ్యువేషన్ రేపు అమ్మాయికి ఏదన్నా ఇది ఎవరు మా అందరి బాధ్యత ఎవరు తీసుకునేది

మీకు కాలేక తల్లిది పడిపోతున్నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మాకు ఇదిగో నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళండి అంటే మా దగ్గర ఉంది అనేసి తీసుకొని వెళ్తున్నారు ఒకసారి చూడండి ఈ సిచ్యువేషన్ అమ్మాయికి ఏదన్నా అయితే ఎవరు మా అందరి బాధ్యత ఎవరు తీసుకునేది એ તો 500 કરોડ છે મરી મરીને લાવો મરીને લેવા મરીને એટલું નર ના ગણ ને આવો చూడు మనోజ్ఞా మీకు బాలేక కళ్ళు తిరిగి పడిపోతున్నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మాకు ఇదిగో కూడా నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని అంటే మా దగ్గర ఉంది అనేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని వెళ్తున్నాం ఒకసారి చూడండి ఇది సిచ్యువేషన్ ఏదో అమ్మాయికి ఏదన్నా ఎవరు మా అందరి బాధ్యత ఎవరు తీసుకునేది All is down there! Justice! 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 Just, just.

చూడు మనోజ్ఞా మీకు పాలేక కళ్ళు తిరిగి పడిపోతున్నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మాకు ఇది కూడా నొప్పితో ఏడుస్తుంటే మేము హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే మా దగ్గర ఉంది అనేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొని వెళ్తున్నాం ఒకసారి చూడండి ఈ సిచ్యువేషన్ రేపు అమ్మాయికి ఏదైనా అయితే ఎవరు మా అందరి బాధ్యత ఎవరు తీసుకునేది Justice! Justice! We justice! Justice! We justice! justice! We want justice! We want justice! We want justice! Oh, did you say